Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. మునుపెన్నడూ జరగని అభివృద్ధినే లక్ష్యంగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు మూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహిస్తున్నాము అని టీడీపీ మండల కన్వీనర్ సోమశేఖర్ పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని గోరంట్ల పట్టణంలో మార్కెట్ యార్డ్లో శుక్రవారం గ్రామ సభ నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు మరియు డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో కేంద్ర ప్రభుత్వ నిధులతో గ్రామ స్థాయి నుండి ఉపాధి హామీ పథకం ద్వారా పనుల కేటాయింపు, చేపట్టబోయే పనుల గుర్తింపు తీర్మానాలపై సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిపిఓ విజయ్ కుమార్, ఎంపీడీఓ రఘునాథ్ గుప్తా, స్థానిక సర్పంచ్ సరోజ నాగే నాయక్, వార్డు మెంబర్ సుబహాన్, రామచంద్ర, లక్ష్మి, నాగరాజు, నిమ్మల శ్రీధర్, గిరిధర్ గౌడ్, అజంతుల్లా జయరాం, బీజేపీ అధ్యక్షుడు ఈశ్వర్ రెడ్డి, దేవరకొండ మునిస్వామి, ఎంపీటీసీ సోమశేఖర్, జొన్న ఆంజనేయులు తదితరులు మాట్లాడుతూ గ్రామ సభ ఉద్దేశం గురించి వివరించారు. ఉపాధి హామీ ద్వారా వ్యవసాయంలో నలభై ఎనిమిది రకాల పనులు చేపట్టనున్నారని, రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు.
అదేవిధంగా విలేకరుల సోదరులకి ఒక విజ్ఞప్తి, ప్రశాంతంగా మీ సమస్య
అర్జీలు ఎవరికి మీరే తీసుకుంటారు.
గారికి ఇవ్వండి.
మీరు అది తీసుకొని ఈ రోజు మాకు అప్లోడ్ చేసి లిస్ట్ ఇచ్చేస్తే మాకు మేము పంపించేస్తాం.
ప్రాంతాలు వచ్చిన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అధికారులు అందరూ వారి స్థాయిలో మనం గుర్తించేందుకు గాను ఈ గ్రామ సభ ఏర్పాటు చేశాము. ఈ గ్రామ సభలో గతంలో అనేకమైన పనులు చేపట్టాము. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా ఇంకనూ ఏమైనా తక్కువ ఎక్కువగా ఉన్నా కూడాను వాటిని గుర్తించడానికి గాను ఈ గ్రామ సభను ఏర్పాటు చేయడం.
ఏదన్నా సమస్య ఉన్నా రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఒక అర్జీ ఒక లెటర్ రూపున వస్తే పని చేస్తాం. మరి ప్రజలందరికీ ధన్యవాదాలు.
గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయి, ఎక్కడున్నాయి, ఏమి ప్రతి ఒక్కటి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తే ఆ ఆ సమస్యలన్నీ ఈ గ్రామ సభ సభ ద్వారా.
బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మొట్టమొదటి మీటింగ్ మేము అటెండ్ కావడం.
ఏ పథకాలు పెట్టినా కూడా గ్రామ సభలు ఏర్పాటు చేసి కార్యక్రమాలు జరిపేది ఆనవాయితీ. చాలామంది మనము చాటింపు వేయించినా లేదా ఆటోలో ఒక మైక్ పెట్టి అనౌన్స్మెంట్ చేయించినా పబ్లిక్ ఇంకా రెస్పాన్స్ తక్కువ వస్తుంది. గ్రామ సభలు పెట్టే ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏదన్నా కానీ ఇప్పుడు మనకి జాతీయ ఉపాధి హామీ పథకం కానీ లేదా మన పంచాయతీకి ఏమైతే మనకి అవసరం ఉందో మనకి.
ఉపాధి హామీ దీంట్లో ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వాములే. అంటే మనం కూలీ ఫస్ట్ పాయింట్ దీంట్లో కూలీ చిన్న తరహా నుంచి వీళ్ళకు ఉపాధి కల్పించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మరి మా నా యొక్క విన్నపం ఏమంటే ఈ ఉపాధి హామీ పనిని రైతుకు అనుసంధానం చేసి ఈ కూలీల యొక్క రైతుకు కూలీకి అనుసంధానం చేసి చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశం.
ఇప్పుడు షెడ్లకు వచ్చినాయి, రెండు ఆవులకు, మూ నాలుగు ఆవులకు, ఎనిమిది ఆవులకు, అదేవిధంగా గొర్రెల పెంపకం, కోళ్ళ పెంపకం, ఇలా ఎన్నో రకాలు మొక్కలు నాటడం, పూల మొక్కలు, ఇలా నలభై ఆరు రకాల పనులు ఈ ఉపాధి హామీ కింద కోరుకుంటున్నాను ఈ సభామూలకంగా. అదేవిధంగా మన పంచాయతీ ఈవో గారికి ఒకటో వార్డులో ఒక్క డ్రైనేజ్ కానీ లేదు. ప్రతి ఇంటి తావా చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి ఈ ఒకటో వార్డులో డ్రైనేజీలు ఏర్పాటు చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
చేసేవారు. అలా కాకుండా ప్రజలను కూడా దీంట్లో భాగస్వామ్యం చేసి ప్రజల సమస్యలు కూడా గ్రామ సభల ద్వారా తెలియజేస్తూ ప్రజల విన్నపాలు విని మనము ఈ తీర్మానం చేస్తే మన పంచాయతీలు ముందు అభివృద్ధి పథంలో పోతానే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఈ ముఖ్య ఉద్దేశంతో ప్రతి రాష్ట్రంలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఈ రోజు గ్రామ సభలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సమావేశాల్లో ప్రజలు కూడా ఈ గ్రామ సభ గ్రామ సభల్లో వినియోగించుకొని మీ వార్డులోనైతేనేమి, మీ ఇంటి చుట్టుపక్కలైతేనేమి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ గ్రామ సభల ద్వారా మీరు తెలియజేస్తే మేము దాన్ని పరిష్కరించేకి మేము ముందున్నామని ఈ రోజు మా ప్రభుత్వం తరఫున మేము తెలియజేస్తున్నాము. అంతేకాదు, అధికారులు కూడా ఈ రోజు మనము అధికారులకు తెలియజేస్తేనే అధికారులు కూడా పనిచేసే విధంగా ఉన్నారు. అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వాలు అయితే ఫండ్స్ ఇచ్చే సిద్ధంగా ఉంది. మనమందరం ప్రజలు కూడా ప్రజలు సద్వినియోగం చేసుకుంటే గ్రామ పంచాయతీలు అభివృద్ధి.